నంగునూరు మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రానున్న రోజులలో మార్కెట్ కమిటీ చైర్మన్ కాబోతున్నారు దేవులపల్లి యాదగిరి గారు. అన్నకు అడ్వాన్స్ గా కంగ్రాచులేషన్ అన్న.
Thank you, thank you.
Doctor YS Rajasekhar Reddy గారు మరణించిన తర్వాత ఒక బస్సు, ఒక నెట్వర్క్ సంబంధించిన టవర్ ని తగలబెట్టారని ఆరోపణలు వస్తున్నాయి.
రాజశేఖర్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం అటువంటిది.
అంటే అభిమానం ఉంటే ఉంటది అభిమానం, కానీ ఈ బస్సులను ఈ నెట్వర్క్లను తగలబెడితే ఇబ్బందులు జరగాయా?
రాజశేఖర్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో ఏవి కనవల్లే. రాజకీయంలో నేను కాంగ్రెస్ పార్టీలో కొనసాగడానికి ఆదర్శంగా తీసుకున్నది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన రాజకీయ జీవితంలో మొత్తము పార్టీకి ప్లస్ పార్టీ కార్యకర్తలకు వారి ఎదుగుదలకు పాటుపడాలనే ఒక మంచి నాయకుడు.
మాట తప్పని రాజన్న, మడమ తిప్పని మనిషివయ్యా.
ఇంత ప్రజాధనం ఉన్న తర్వాత కూడా కష్టకాలంలోనే కాంగ్రెస్ పార్టీలో సర్పంచ్ గెలిచి సెకండ్ టైం ఈ జెడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు ఓడిపోవడానికి గల కారణం ఏంటి?
ఒక మామూలు సర్పంచ్ని ఓడగొట్టడానికి హరీష్ రావు గారు ఆయనకు సంబంధించిన వ్యక్తులను దాదాపు కౌన్సిలర్ స్థాయి నుంచి వెళ్ళి జెడ్పీ చైర్మన్ల వరకు దాదాపు ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా తిరిగిన సందర్భం.
BRS పార్టీ నుంచి లేదా మంత్రి హరీష్ రావు గారు కూడా స్వయంగా అయినా పార్టీ మారు అని చెప్పి ఎలాంటి ఆఫర్లు గినా చేయలేరు మీకు?
తెలంగాణ రాష్ట్రంలోనే ఆయన మేనేజ్ చేసుట్ల నెంబర్ 1 వ్యక్తి హరీష్ రావు. పార్టీ మారమని, డబ్బులు ఇస్తా అని, ప్రాపర్టీస్ కొనిస్తా, బిజినెస్లు పెట్టిస్తా, వెహికల్ ఇప్పిస్తా, చాలా జరిగింది. కానీ ఏ రోజైనా ఎమ్మెల్యే కావాలనే ఒక లక్ష్యంతో మనం పనిచేస్తున్నాం.
అంటే ఎమ్మెల్యేకి పోటీ చేయాలంటే మీరు ఒక సాధారణ కార్యకర్త, మీ దగ్గర అంటే అన్ని ఆస్తులు ఉన్నాయా?
కాంగ్రెస్ పార్టీ ఏది చేయాలనుకుంటే అది చేస్తుంది. That is Congress party.
Siddipet అంటే హరీష్ రావు కంచుకోట అంటారు. ఈ కంచుకోటలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాల్సినంత సత్తా కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర ఉందా?
ఒకప్పుడు సిద్దిపేట అంటేనే మదన్ మోహన్, మదన్ మోహన్ అంటేనే సిద్దిపేట. అటువంటి పరిస్థితులలో చంద్రశేఖరరావు ఎమ్మెల్యే అయ్యిండు, మంత్రి అయ్యిండు, ముఖ్యమంత్రి అయ్యిండు. కేసీఆర్ తర్వాత హరీష్ రావు అయ్యిండు. రేపు ఇంకొకరు కూడా అవుతారు కదా. సహజం అది, మార్పు అనేది సహజం. ఎవరికి ఏది శాశ్వతం కాదు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరంన్నర కాలంలోనే ఇంత అసంతృప్తి ఎందుకోసం వస్తుంది ప్రజలల్లో?
ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులలో. అదే కేసీఆర్ ఉన్న కేసీఆర్ ఎన్నడో రాజీనామా చేసి వెళ్ళిపోయేటోడు.
కాంగ్రెస్ పార్టీలో సిద్దిపేట నియోజకవర్గంలో ఇంకా గ్రూప్ రాజకీయాలు కొనసాగుతున్నాయి. అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఒక్కదాంట్లోనే గ్రూప్ రాజకీయాలు ఎందుకోసం సాగుతున్నాయి?
గ్రూప్ రాజకీయాలు అనేది సహజం. ఎన్ని గ్రూపులు ఉన్నా పోటీ చేసే సమయానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏకతాటిపైన వస్తారు. ఖచ్చితంగా పార్టీకి సంబంధించిన వ్యక్తులను గెలిపించుకుంటారు.
దేవులపల్లి యాదగిరి గారి కనుసైగలల్లో నంగునూరు మండల కేంద్రంలో జోరుగా ఇసుక దంద సాగుతుందని,
బ్లాక్ మార్కెట్లకు పోయే పరిస్థితి మాత్రం లేదు. అది మేము దానికి సపోర్ట్ కూడా చేయం.
మాజీ మంత్రులు జగ్గారెడ్డి గారికి, దేవులపల్లి యాదగిరి గారికి, ప్రజెంట్ మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి గల దగ్గర సంబంధం ఏమిటి?
ప్రజల కోసం, పార్టీ కోసం ఎక్కువ ఆలోచిస్తారు కాబట్టి మనకు ఎక్కువ అట్రాక్టివ్ అయ్యి ఆయనతోని సాన్నిధ్యం పెరిగింది.
జనమన గుండెల సప్పుడు వై నిలిసెను మన అన్నో, ప్రజల వెంట తన పయనంగా సాగెను ఓ రన్నో. కాంగ్రెస్ జెండా ఎగరేసి ఎత్తుకోని కదులు, దామోదరన్నకే నా ఓటంటూ పట్టుబట్టి నడువు.
మళ్ళీ అంటున్నారు కదా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతాడు, కాంగ్రెస్ పార్టీ గుంపు మేస్త్రి అని అంటున్నారు సీఎం గారిని.
కేసీఆర్కు నీ గ్రామం ఏదైతే నిన్ను పెంచి పెద్ద చేస్తే, నిన్ను రాజకీయంగా పెంచి పెద్ద చేసింది సిద్దిపేట నియోజకవర్గం, not only Chintamadaka.